మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? 100% మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. గతంలోనే చంద్రయాన్ 2 సక్సెస్ చేసినటువంటి Isro మాజీ చైర్మన్ సోమనాథ్ భారతిని ప్రత్యేక సలహాదారుగా ఈ స్పేస్ ప్రోగ్రామ్స్ కోసం, స్పేస్ రిలేటెడ్ డెవలప్మెంట్స్ కోసం నియమించుకుంది. సో ఇప్పుడు ఒక 3 ప్రాంతాలని ఎంపిక చేశారు స్పేస్ సిటీస్గా. వాటిని డెవలప్ చేసేటువంటి ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెరపైకి తీసుకురాబోతుంది. ఈ ప్రాంతాలు ఏంటి, ఎక్కడెక్కడ ఉన్నాయి ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్ మ్యాప్. ప్రతి చోట కూడా ఇక్కడ చూస్తే కనుక సిటీస్ డెవలప్మెంట్కి సంబంధించి ముఖ్యంగా స్పేస్ రిలేటెడ్ డెవలప్మెంట్ ఎక్కడ చేయడానికి అవకాశం ఉంది, దానిపైనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. శ్రీహరికోటని ఒక సెంటర్ పాయింట్గా చేసుకుని, శ్రీహరికోట ఎందుకంటే Isro కి సంబంధించినటువంటి మేజర్ యాక్టివిటీ, ఉపగ్రహాల లాంచింగ్ దగ్గర నుంచి ప్రతి అంశంలోనూ శ్రీహరికోట కీలక పాత్ర పోషిస్తుంది. అక్కడ సతీష్ ధావన్ రీసెర్చ్ సెంటర్ ఉంది. సో అక్కడే ఆ సమీపంలోనే ఒక స్పేస్ సిటీకి ప్లాన్ చేస్తుంది. రెండవది దానికి అతి సమీపంలో ఉన్నటువంటి శ్రీ సిటీ. శ్రీ సిటీ కూడా దాదాపు 30-40 దేశాలకు చెందినటువంటి కంపెనీలు అక్కడ ఉన్నాయి. ఆ కంపెనీలు వివిధ రకాల సామాగ్రిని, భారీ యంత్రాలను కూడా తయారు చేస్తున్నటువంటి కంపెనీలు ఉన్నాయి. సో అదే ప్రాంతంలో స్పేస్ రిలేటెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించి విడి భాగాల తయారీకి సంబంధించినటువంటి పరిశ్రమలు ఇక్కడ తీసుకురావాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రణాళికని సిద్ధం చేసుకుంది. ఈ ప్రణాళికలో భాగంగా మరొక అంశాన్ని కూడా ఇక్కడ మనం పరిశీలించాల్సి ఉంటుంది. లేపాక్షి అనంతపురం జిల్లాలో హిందూపురం సరిహద్దుల్లో శివారు ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రదేశం. ఇది చూస్తే కనుక కర్ణాటక సరిహద్దులకు వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం స్పేస్ రిలేటెడ్ విడిభాగాలకి పైన కానీ ఎక్కువ శాతం ఆధారపడుతుంది కర్ణాటకలో, కేరళలో, తమిళనాడులో ఉన్నటువంటి పరిశ్రమలపైనే. సో ఆ కొరతను తగ్గించేటువంటి ఉద్దేశంతోనే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఈ స్పేస్ సిటీస్ని డెవలప్ చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. దానికి అనుగుణంగా అక్కడ అవైలబిలిటీ ఉన్నటువంటి ల్యాండ్ పైన కూడా ఫోకస్ పెట్టింది. అతి త్వరలో దీన్ని ఒక సమగ్ర ప్రణాళిక రూపంలో తీసుకురావడం ద్వారా ఈ ప్రాంతాల్లో స్పేస్ రిలేటెడ్ పరిశ్రమల్ని, అంటే అంతరిక్ష పరిశోధనలకు సంబంధించినటువంటి సంస్థల్ని ప్రోత్సహించాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఈ నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది. కాబట్టి అతి త్వరలో ఎలాంటి సంస్థలు తీసుకురావాలి, ఏ ఏ సంస్థలతో చర్చలు జరపాలి, ఈ ప్రణాళికలన్నీ కూడా సోమనాథ్ భారతి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేయబోతుంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపిన సందర్భంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక విజ్ఞప్తి చేశారు. డిఫెన్స్ రిలేటెడ్ ఇండస్ట్రీస్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి ప్రోత్సహించాలనేటువంటి విజ్ఞప్తి చేశారు. ఒక హెచ్ఏఎల్ లాంటి సంస్థ, అంటే హెచ్ఏఎల్ లాంటి సంస్థ అంటే కర్ణాటకలో ఉన్న హెచ్ఏఎల్ని తెస్తారనేటువంటి తప్పుడు ప్రచారం కూడా జరిగింది. దానిపైన ఆయన క్లారిటీ కూడా ఇచ్చారు. సో అలాంటి భారీ సంస్థలు తీసుకురావాలి. డిఫెన్స్కి సంబంధించినటువంటి నిర్మాణ సంస్థలను ఏర్పాటు చేయడానికి కూడా రాయలసీమ ప్రాంతం అనువైన ప్రదేశంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. So defence and space integrated పార్కులు ఇక్కడ లేపాక్షి ప్రాంతంలో డెవలప్ చేయడం పైన రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెడుతుంది. ఇక ఎక్స్క్లూజివ్గా స్పేస్ రిలేటెడ్ పరిశ్రమలకు సంబంధించినటువంటి విడిభాగాల సంస్థల్ని ఈ ప్రాంతాల్లో పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా చేస్తామనేటువంటి మాట రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పదే పదే చెబుతూ వచ్చింది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ భారీ పరిశ్రమలు, చిన్న మధ్య తరహా రంగాలకు చెందినటువంటి పరిశ్రమలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించాలని ఆలోచిస్తుంది. అందులో భాగంగానే అధునాతనమైనటువంటి విభాగాలు, అధునాతనమైన శాస్త్రాలకు సంబంధించినటువంటి అవసరాలు, వాటిని దృష్టిలో పెట్టుకునే ఈ టెక్ పార్కుల డెవలప్మెంట్ పైన ఫోకస్ పెట్టింది. సో ఈ స్పేస్ పార్కుల్ని అతి త్వరలోనే సాకారం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందనేటువంటి ధీమాని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగం ఇప్పుడు వ్యక్తం చేస్తుంది. స్పేస్ పరంగా చూస్తే ఇమీడియట్గా శ్రీహరికోటకు ఉన్నటువంటి అవసరాలు ఏంటి, అక్కడ ఎలాంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలనే దాని మీద ఇప్పటికే ఒక బ్లూ ప్రింట్ సోమనాథ్ గారు రెడీ చేసినట్టుగా తెలుస్తుంది. శ్రీ సిటీ ప్లస్ శ్రీహరికోట ఈ రెండింటి కాంబినేషన్లో అతి సమీపంలోనే, అతి తక్కువ కాలంలోనే ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి పరిశ్రమల ఏర్పాటు కావాల్సినటువంటి వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయబోతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.